హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. So మీకు ఈపాటికి అర్థమైపోయి ఉంటుంది ఈరోజు రెసిపీస్ ఏంటని. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా నేను ఫోర్ టైప్ ఆఫ్ ప్రసాదాలు చేశానండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా చేసుకోండి. ఈజీ ప్రాసెస్లో చూపించేశాను. మీరు కూడా మీ ఇంట్లో చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ముందుగా రవ్వ అప్పాలు చేసే ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటాయి టేస్టీ క్రిస్పీగా. సో దీనికోసం ముందుగా ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. మీరు అన్ని మెజర్మెంట్స్ ఒకటే కప్పు సైజ్తో మీరు తీసుకోండి. రవ్వ మెజర్ చేసుకున్న కప్పుతోనే నేను షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి సేమ్ కొలతతో వాటర్ వేసుకోవాలి. ఇవి బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే మనం రవ్వని అందులోకి వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ని ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ చేయాలి. తొందరగానే బాయిల్ అయిపోతాయి. అప్పుడు మరుగు మరుగుతున్న వాటర్లోకి కలిపి పెట్టుకున్న షుగర్ అండ్ రవ్వ మిక్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఈ రవ్వ మిశ్రమాన్ని మనం గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే మనం కొంచెం అప్పాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీకు వాటర్ ఏమైనా తక్కువగా అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి రవ్వని మంచిగా గట్టి కన్సిస్టెన్సీ. చూసారా, ఈ విధంగా మనం ఉడకబెట్టుకోవాలి రవ్వని. సో ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు చల్లారనిచ్చుకోవాలండి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం ఆ గీ అనేది చేతులకు అప్లై చేసుకొని కొంచెం కొంచెం ఇలా ముద్దలాగా తీసుకొని అప్పలాగా చేసుకోవాలి. మిశ్రమం అయితే గట్టిగానే ఉండాలండి, మెత్తగా అయిపోతే మళ్ళీ ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది అనమాట. చాలా త్వరగా చేసుకోవచ్చండి ఇన్స్టెంట్గా. ఇలా అన్నీ అప్పాలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క అప్పని వేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి, లోపల దాకా వేగవన్నమాట. ఒక త్రీ మినిట్స్ పాటు మనం దాన్ని కదపకుండా వదిలేయాలి. వాటంతట అవే కొంచెం తేలుతాయి అన్నమాట పైనకి. తర్వాత ఈ విధంగా కొంచెం మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా వేపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయండి, క్రిస్పీగా మంచిగా బాగుంటాయి. వీటిని ప్రసాదంగా పెట్టచ్చు, లేదంటే ఏదైనా పండుగలప్పుడు మనం నార్మల్గా అయినా చేసుకొని తినచ్చు, లేదా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేసుకొని తినండి. అలాగే టేస్ట్ ఎలాగ ఉందో నాకు కామెంట్ తప్పకుండా చేయండి. చూడండి, అన్నీ ఈ విధంగానే కాల్ చేసుకోవాలి. ఎంత సూపర్గా కనిపిస్తున్నాయి చూడండి. తప్పకుండా మీరు ట్రై చేయండి.
నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి పులిహోర అండి. అందరి ఫేవరెట్ కదా పులిహోర అనేది. సో ఇప్పుడు దాని ప్రాసెస్ ఈజీగా చూసేద్దాం. ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని అందులోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే కొంచెం చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక two or three tablespoons వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు స్పూన్ల పల్లీలు అలాగే ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. పల్లీలను కూడా మంచిగా వేపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా వేగాలండి, అప్పుడే మంచిగా ఉంటుంది టేస్ట్. కరివేపాకు బాగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. దాన్ని కూడా ఒకసారి పచ్చివాసన లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత తర్వాత ఈ వేపుకున్న మిక్స్ని అంతటిని మనం వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఆయిల్ని అలాగే ఉండనివ్వండి. ఇందులోకి మంచిగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చిక్కటి గుజ్జును తీసుకొని ఇందులో వేసేసుకోవాలండి. దీన్ని మంచిగా మరగనివ్వాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ అన్నంలో కలిపి పెట్టుకున్నాం కాబట్టి దీంట్లోకి కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. దీన్ని తీసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న అన్నంలోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, చింతపండు ప్యూరీ అనేది మొత్తం అన్నంలోకి కలిసిపోయేలాగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మిక్చర్ అంతా ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి.
అంతే అండి, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం పులిహోర కూడా రెడీ. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ప్రసాదము బన్సీ రవ్వతోని నేను రవ్వ కేసరి చేశాను. ఇప్పుడు ఆ ప్రసాదం రెసిపీ కూడా చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న కాజు అండ్ బాదం మిక్స్ని మనం మంచిగా వేపుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వాటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు వీటి కలర్ చేంజ్ అయ్యేదాకా మనం ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్పు బన్సీ రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోండి. మీ కా మీ క్వాంటిటీకి తగ్గట్టు చేసుకోండి. నేనైతే హాఫ్ కప్ యాడ్ చేసుకున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్లో మంచిగా వేపుకోవాలండి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు. అప్పుడు మంచిగా రెడ్గా వేగుతుందన్నమాట. ఇది వేపుతున్నప్పుడు అయితే మంచి స్మెల్ వస్తుందండి రవ్వ వేగేటప్పుడు. బొంబాయి రవ్వ దానికన్నా కూడా ఈ ప్రసాదం రెసిపీ చాలా బాగుంటుంది. రవ్వ అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. బన్సీ రవ్వ కాబట్టి చాలా మెత్తగా ఉడకాలండి, అందుకని రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. రవ్వ అంతా వాటర్లో బాగా మిక్స్ అయినాక కలిపి అందులోకి ఇప్పుడు హాఫ్ కప్పు షుగర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని అంతా షుగర్ మిక్స్ అయ్యేదాకా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఉడికించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. చూడండి, ఫైవ్ మినిట్స్కి ఇలా ఉడికిపోయింది నాకు. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇందులో వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ప్రసాదం చూస్తుంటేనే చాలా బాగా నచ్చేస్తుంది కదా. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి చూడండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి ప్రసాదం అనేది. అంతే అండి, అమ్మవారికి ఇష్టమైన మరో ప్రసాదం రెడీ అయిపోయింది. దీన్ని మీకు నచ్చిన గిన్నెలో సర్వ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రసాదం వచ్చి శనగల ప్రసాదం అండి. కాబూలి శనగలతో చేశాను. దీనికోసం ఒక టూ అవర్స్ పాటు కాబూలి శనగల్ని ఒక కప్పు తీసుకొని దానిలో వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ పాటు నానిన తర్వాత ఇందులోకి అదే వాటర్తో వాటర్తో కలిపి కుక్కర్లో వేసుకొని అలాగే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చే పాటు ఉడికించుకోవాలండి.
ఇవి ఉడికిపోయిన తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ కూడా వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఇది మంచిగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేగిపోతుంది. అది కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న శనగలని ఇందులోకి వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. అలాగే ఫైనల్గా కొంచెం టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. సో చూసారు కదండి, నేను చూపించిన ప్రసాదాలన్నీ చాలా సింపుల్గా అయిపోతాయండి. జస్ట్ శనగలని ఒక టూ అవర్స్ పాటు ముందు నానబెట్టుకుని ఉంటే సరిపోతుంది. మిగిలినవన్నీ ఇన్స్టెంట్గా చేసుకునేటివే. సో అదండి, నేను చేసిన ప్రసాదాలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని, మన రెసిపీస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మౌనికాస్ వ్లాగ్స్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇంకేవైనా రెసిపీస్ కావాలంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. Stay tuned. Thank you for watching.